బాగున్నా?
హలో,
నా మాట వినిపిస్తుందా? బాగున్నారా?
మీరు ఎవరండి అన్న?
పాస్టర్ గారు, పాస్టర్ గారు ప్రైజ్ లాడండి.
హలో,
అయ్యా ప్రైజ్ లాడ్ పాస్టర్ గారు, నా పేరు స్టీఫెన్ పాల్ అండి.
చెప్పండి
అయ్యా మాది విజయవాడ గుణదలండి.
చెప్పండి చెప్పండి అయ్యగారు.
ఆ బాగున్నారా అయ్య గారే? Praise praise Lord praise Lord praise Lord అయ్య గారు.
బాగున్నానండి, ప్రైజులండి
అయ్యా మేమేంటంటే మాది ఒక పాస్టర్ల ఫెలోషిప్ బోర్డు పెట్టాము.
అయ్యగారు.
ఆ మన ప్రవీణ్ పగడాల గారు, నేను, ఈ మన జాన్ బాబు గారు, జాన్ జాన్ వెస్లీ గారు, మేమంతా కలిపి ఒక ఫెలోషిప్ పెట్టి నడిపిస్తున్నాం అయ్య గారు.
ఓకే అయ్యగారు అయ్యగారు అయ్యగారు
ఇప్పుడు ఏంటంటే మనకి చాలా మందికి పాస్టర్లకి కొంతమంది మతోన్మాదులు ఫోన్ చేసి ఆ వాళ్ళ యొక్క నైతిక ఇది ఆ స్థైర్యాన్ని దెబ్బతీస్తా ఉన్నారు.
అయ్యగారు అయ్యగారు
దాని మీద మేమంతా కూడా ఒక సమాలోచన చేసి ఆ ఇక మన మనకు అందుబాటులో ఉన్న పాస్టర్లతో మాట్లాడి ఎలా ఎదుర్కోవాలి. ఇప్పుడు కొంతమంది విశ్వాసులు పాపం విశ్వాసం కోల్పోతా ఉన్నారు.
అయ్యగారు
దీని మీద మేము సమాలోచన చేసి ఏం చేద్దాం, ఏం చేస్తే బాగుంటది అనే ఆలోచన మీద అయ్యగారు మనం చేసి ఆ ఇందులో మేము ఒక ఫండ్ కూడా ఏర్పాటు చేస్తున్నామండి.
అయ్యగారు అయ్యగారు
దానికి గాను నేను ఒక రెండు లక్షలు ఇచ్చాను.
అయ్యగారు
అలాగే చాలా మంది పాస్టర్లు తమ తోచిన విధంగా లక్ష, రెండు లక్షలు కానీ, యాభై వేలు కానీ, పదివేలు కానీ, ఐదు వేలు కానీ ఇలా జమ చేసుకున్నాం.
ఓకే.
ఆ ఇలాగే ఏంటంటే మేము అందుబాటులో ఉన్న పాస్టర్లు అందరూ మాట్లాడి ఒక ఫండ్ కలెక్ట్ చేసి పేదలకి పంచాలనే ఆలోచనలో ఉన్నాం అయ్యగారు.
ఓకే.
అందుకని మీ మీ వంతుగా కృషి మీరు ఏం చేయగలరు ఏంటనే దాని మీద ఒక్కసారి మనం చేద్దాం అయ్యగారు. ఇప్పుడు మేము అన్ని చూపిస్తాం, లెక్కలు చూపిస్తాం, ఎవరికి ఇస్తున్నాం ఏంటి కూడా చూపిస్తాము.
ముందు మీరు మీరు ఏ సంఘానికి వెళ్తారండి? అది మీ సంఘం పేరేంటి అయ్యగారు?
పెంతెకోస్తు అండి,
ఏమండి?
పెంతెకోస్తు అయ్యి
పెంచుకోసలు ఏ సంఘం? పెంచుకోసలు ఏ సంఘం అయ్యగారు?
హోసన్నా మందిరం అండి, హోసన్నా మందిరం అండి.
అరే ఎవర్రా మీరంతా? ఎవరికి చెప్తున్నారా?
అయ్యగారు ఏంటి అయ్యగారు అట్లా మాట్లాడతారు మీరు?
అరే మీ నాటకాలు నాకు తెలియదేరా.
కాదు అయ్యగారు, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసు వారు ఎక్కడ చచ్చిపోయారు ఒకసారి చెప్తారా అయ్యగారు?
అరే అరే ఆ మాట మాట్లాడచ్చు కదా, ఈ కొద్దిగా డ్రామాలు ఎందుకురా?
అదే
మగతనం లేని వాళ్ళు మీరు నిజంగా?
అరే ఎర్రిపుకు నా కొడక, నేనేం అడుగుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావురా లంచ కొడక?
అరే నువ్వేం మాట్లాడుతున్నావు మరి? కొద్దిగా కొద్దిగా మాట్లాడుతున్నా, డైరెక్ట్ గా డైరెక్ట్ గా స్టాప్ కావచ్చు కదరా.
మరి ఆ మాట మాట్లాడు ఎర్రిపుక. మరి మరి అడుగుతున్నా అని చెప్పు, చెప్పురా ముండా.
నేను పాస్టర్ అండి, సేవకులండి, ఇవన్నీ ఎందుకురా నీకు?
మనుషుల పాపాల కోసం యేసు ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు అంటున్నా నేను.
సిలువలో చనిపోయాడురా ముండా,
అరే ఎక్కడుందిరా యెహోవా చెప్పాడు ఎక్కడైనా?
బైబుల్ చదవరా ముండా తెలుస్తుంది.
ప్రపంచ మానవాళి కోసం దేశ అనేవాడిని సృష్టించి వాడిని మేము ఏ సిలువ మరణం చేపిస్తాం, అప్పుడు ప్రపంచ మానవుల యొక్క పాపాలు పోతాయని యెహోవా ఎక్కడ చెప్పాడు చెప్పు
అరే ముండా, అరే ముండా, అరే కొద్దిగా, అరే కొద్దిగా, అరే అరే నీకు లైన్ కలిపినోడు, లైన్లో ఉన్నవాడు ఇద్దరికి తెలుసుకోండి రా.
చెప్పు.
బైబిల్లో చెప్తున్నాను, లేదంటే ధైర్యంగా ఎదుర్కోండి రా.
అరే ఇప్పుడు నువ్వు నువ్వు ధైర్యంగా, అరే ఎరిపుగా నువ్వు ధైర్యంగా నిలబడి నేను అడిగే ప్రశ్న, అరే నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పాలి.
కొద్దిగా నేను ధైర్యంగానే చెప్తున్నాను కదరా. నీకులాగా బాధ్యత తీసుకొని మేమందరం ఒక టీమ్గా ఏర్పడుతున్నాం, మొత్తం మందిని కలుపుతున్నాం, ఉచ్చ పోసుకొని మాట్లాడతావేంట్రా?
ఒరే ఎర్రిపుకులారా, మీరు దశం భాగం లేకపోతే మీకు నా మొడ్డ, మీకు బైబిల్ అవసరం లేదు కదా, దశం భాగం మీకు కావాల్సింది.
ఎవడు చెప్పాడురా నీకు?
అరే నువ్వు ప్రమాణం చేయరా.
సగం సగం తెలుసుకున్నావేంట్రా?
అరే మీ మీ యేసు మీద ప్రమాణం చేసి, అరే యేసు మీద ప్రమాణం చేసి నేను దశం భాగం తీసుకోకుండానే పరిచయం చేస్తానని చెప్పు ఒకసారి నాకు.
సగం సగం తెలుసుకొని మాట్లాడతావేంట్రా?
నేను నేను
ఆ మా మాకు దేశం బాగలేదు మాకే బోళ్ళు అంటుంటే మొండ. నీకేమైనా కావాలని చెప్పి మేమే చేస్తాం.
ఏముంది నీకు? ఆ ఏ అరే తమ్ముడు, మన ఆ నెంబర్ పెట్టి మనోడు కోటి రూపాయలు కొడతాడు మనకి.
అరే పెట్టమనరా, నువ్వేదో మాట్లాడుకున్నావు డైరెక్ట్గా ఆడినవాడితో లైన్ కలిపి ఎందుకు అంత భయం మరి?
అరే ఎర్రిపుక, నేను చెప్పేది విను.
కొద్దిగా కొద్దిగా ఆటలాడకి ఆడికి నీకు లైన్లో ఉన్నవాడికి నీకు ఇద్దరికి పగిలిపోద్ది.
నేను అడిగి, అరే అరే నువ్వు బూతులు మాట్లాడితే నేను అంతకన్నా బూతులు మాట్లాడతారు ఎర్రిపుక.
ఎవరిని అనుకుంటున్నావేమో.
నువ్వు సబ్జెక్ట్ మాట్లాడు, పాస్టర్ అనేవాడు నీ ఆ
అరే నువ్వు సబ్జెక్ట్ మాట్లాడరా, నువ్వు సబ్జెక్ట్ మాట్లాడుకోకుండా నేను పాస్టర్ని, ఫెలోషిప్ని, పాస్టర్లు అందరూ కలిపి చేద్దాము.
అవునరా, నేను పాస్టరే ఎర్రిపుక, నేను పాస్టర్నే, నా చర్చి ఉంది మంగళగిరిలోనే, నా చర్చి మంగళగిరి నా చర్చి, రారా నువ్వు చూద్దు కావాలంటే.
చర్చి కూడా ఎవడో మాట్లాడాడరా? అరే చర్చ్ చర్చ్ ఉన్నవాడు ఎవడో ఇలా మాట్లాడాడరా? గోకులు మా కాదు, చెప్పుకో చెప్పుకోవడానికి నా కోసం చచ్చిపోయాడు రా.
మాట్లాడతారా, ఉన్న నిజం చెప్తాడు. యేసు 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 ఎవడి కోసం చచ్చిపోయాడు చెప్పు నువ్వు? నీ కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు.
బైబిల్ ఉందిరా, తీరా చూపిస్తాను చెప్పరా.
అరే ఎక్కడుందిరా పిలాతు? పిలా అరే విచారణ, పిలాత్ పిలాతు దగ్గర విచారణలో ఏం ఏముంది చెప్పరా పిలాతు దగ్గర?
లోక సువార్త, అరే లోక నువ్వు రాజు అనే నువ్వు రాజు అంటే నేను రాజునే అన్నాడు రా.
ఆ రాజు ఆ ఆ ఆ
నేను నువ్వు రాజు అని అడిగాడు.
ఆ
చేస్తా నేను రాజునే అన్నా. నీ రాజ్యం ఏంటి అన్నాడు.
ఆ
నా రాజ్యం పరలోక రాజ్యము, ఈ లోక రాజ్యం అయింది కాదు అన్నాడు.
ఆ
ఎందుకు ఇదంతా అంటే సర్వ మానవాళి పాప రక్షణ కొరకు నేను చేస్తున్నానని చెప్పాడు.
ఉమ్,
నీకు అరే చదివి చదివి వస్తే
ఉమ్. ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి కూడా జ్ఞానం మోపారు అతని మీద ఇంకోటి తెలుసా?
అరే నువ్వు అడిగావు, నేను సమాధానం చెప్తాను. నేను అడిగిన దానికి సమాధానం చెప్పరా?
ఆ ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఉంది, యూదా వంశం నీతి చిగురును పుట్టించును, ఆయన రాజును రెండు జనాంగమును ఏకం చేయను, రాజే దీర్ఘకాలము పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంది.
కంగారు పడిపోతావు ఎందుకు?
మరి యేసు ఎక్కడ రాజయ్యాడు, ఎవరిని పరిపాలించాడు? ఇప్పటికీ పాలిస్తేనా ఇజ్రాయెల్ కొట్టుకు వస్తున్నారు కదా. మరి ఈ చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావు నువ్వు?
అరే నువ్వేం రిఫరెన్స్ చెప్పరా? అరే ఒకసారి రిఫరెన్స్ చెప్పరా?
రెఫరెన్స్ చెప్పు, నువ్వు చదివిన దాంట్లో రెఫరెన్స్ చెప్పు.
లేదా? యూదా వంశం యూదా వంశం నీతి చిగురు లేదా?
ఉన్నాడు రా, అది చెప్పరా, అధ్యాయం చెప్పరా.
ఆ యూదా వంశం నీతి చిగురు అనేది లేదా?
అది అరే అధ్యాయం, అరే నువ్వేదో పోటుగాడు ఉన్నావు, అధ్యాయం చెప్పరా, అధ్యాయం రెఫరెన్స్ చెప్పు,
ఏం నడుస్తుంది
అవునరా,
మీరు మీరు
వచ్చిన చెప్పు.
యూదా యూదా వంశం నీతి
అరెస్ట్ కొట్టుకుంటే
అరే నేను నేను చెప్పిన దానికి లోక ఇరవై నాలుగులో పదిహేను వచనంలో ఉంటుంది.
చిగురు లేదా? ఆ
అలాగా నీకు యూదాలో నీతి చిగురు పుట్టునని ఉందిరా ప్రవ
అవునరా, యూదా వంశం నీతి చిగురు అనే ఆ ప్రవచనం లేదా నీకెందుకురా?
లేదురా, ఆ మాట లేదురా.
నువ్వు పాస్టర్ కాదా?
అరే ఆ మాట లేదురా, ఆ మాట ఉంటే చూపించు నువ్వు, ఆ మాట ఎక్కడుందో చూపించరా.
ఆ ఒరే ఉంటే చూపిస్తే ఏంటి, ఏం చేస్తావు మరి? ఏంది పరిస్థితి? నీ చర్చ చేస్తావా?
నా బొచ్చు బేకలు నువ్వు, నువ్వు బొచ్చు బేకలు నువ్వు వచ్చి నువ్వు వాక్యం తెలుసుకోరా.
ఒరే తాగుబోతు ముండా కొడక, నువ్వెట్రా ఏమో పాస్టర్ అయ్యావు?
అరే ముందు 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 వాక్యం తెలుసుకోరా, వాక్యం ఎక్కడుంది, ఆ వాక్యంలో అర్థం ఏంటి, అసలు యేసు ప్రభు ఏ ఏ ఎందుకు ఎవరన్నా ముందే చెప్తావేంట్రా?
ఆ అరే ఇదిగో, అరే నీకు చెప్తా విను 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 వినురా వినురా, నీ యేసు గురించి నేను చెప్తా విను.
అరే కొట్టుకొస్తుర్రు ఏంది మీరు?
అరే అసలు
అరే మొత్తం ఇరవై ఆరు చూడు, మొత్తం ఇరవై ఆరు, మొత్తం
కొట్టుకొస్తుర్రు ఏంది మీరు ఇద్దరు?
ఏంట్రా అదే
ఇరవై ఆరు చూడరా నాయన, మొత్తం ఇరవై ఆరు, ముప్పై ఐదు నుంచి నలభై, ముప్పై ఎనిమిది నుంచి నలభై ఏడు చూడు ఒకసారి.
ఏం పాస్టర్లు రా
ఒకసారి అరే
ఆయన
మీరు?
ఒకసారి ఒకసారి
మరణానికి భయపడి తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అంటాడు.
తినాల దశమ పెంట తినండిరా మీరు,
అరే పెంట ఎవరు తిన్నారు
చావు భయంతో ఏడుస్తాడు, చావు భయంతో ఏడుస్తాడు యేసు.
పెంట తినండిరా మీరు.
అరే నీకు అదే అర్థమైందిరా తండ్రి, నీకు ఎడబాటు అయిపో అంటే ఒకసారి చెప్పిందిరా.
ఆ మరి మరి చచ్చేవాడు ఎందుకు ఏడుస్తాడు తమ్ముడు? నేను అనేది చచ్చిపోయేవాడు ఎందుకు ఏడుస్తాడు?
అరే బాయ్ నేను చెప్ నేను చెప్తాను వినరా తమ్ముడు.
మరణ భయంతో ఎందుకు ఏడుస్తావు చెప్పు నువ్వు,
అరే తమ్ముడు నేను చెప్తా, నేను మరణ భయం కాదురా
ఆయన
చెప్పరా తమ్ముడు చెప్పు.
అది, మరణ
ఆ
ఆయన వయసు ఎంతో తెలుసా నీకు?
అది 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 మరణ భయం కాదురా.
ఆ ఏం భయం?
నేను చెప్ ఒకసారి నేను చెప్తాను వినరా.
ఆ చెప్పురా.
ఈ సర్వమానవుల్ని నేను రక్షించడానికి ప్రాణం పెడుతున్నాను తండ్రి, వీళ్ళందరినీ నువ్వు రక్షించు, నేను అక్కడకు అక్కడికి వచ్చిన తర్వాత సమస్తం నేను వీళ్తాను తండ్రి అని చెప్పి ఆత్మతో తానే చెబుతున్న మాటలు రవి.
ఆ
అవి ఆత్మ ఉన్నవాడికి అర్థమవుతాయి రవి.
కాదురా, నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపము అన్నాడు.
అరే ఏ దేవుడు ఏడు ఆత్మలు కలవాడురా, ఇందు గలడు అందుగలడు సందేహం వలదు, ఎందెందు
జేమ్స్ జేమ్స్ ఇదేనా నేర్చుకో James James
ఏముందిరా దేవుడు దేవుడు సర్వ ఎవరో అది మళ్ళీ ఎందుకు మళ్ళీ హిందూ గ్రంథాలకు జోలికి వస్తా మళ్ళీ నువ్వు?
అందెందు కలడు పరమేశ్వరుడు ఈశ్వరుడు అన్నాడు రా. అరే అది హిందూ ధర్మంలో ఎవడన్నాడు రా నీకు?
nine four nine three eight nine double zero four zero
అది కాదా, హిందూగానే అందు లేడు సందేహం కూడదు, సర్వ సర్వపండితుడు ఆ సమస్తము గలడు అనే ఆ
ఒరే పరమేశ్వరుడు అరే
nine four nine three eight nine double zero four zero.
వాక్యాన్ని నువ్వేం చెప్తున్నా?
ఆ చెప్పు, ఎక్కడ దేవుడు ఎక్కడైనా ఉంటాడు రా, ఇక్కడ ఉండాలని రూలే లేదు.
James
కాదు, ఇప్పుడు ఇప్పుడు యూదా వంశముల నీతి చిగురు అంటే ఇప్పుడు యూదా వంశాన్ని పుట్టాలి, మధ్యలో పరిశుద్ధాత్మ వచ్చి మరి ఆయన గర్భం చేశాడు కదా మేరీ మాతకి, మరి యూదా కూడా వ్యభిచారం చేశాడు కదా కోడలతో, మరి నీతి చిగురు ఎలా అవుద్ది?
హిందూ దేవుడు దేవుడు అనేవాడు చెప్పింది. ఆ ఆ ఆ ఎవరు ఎవరెవరు
యూదా కోడలతో వ్యభిచారం చేయలేదా?
అసలు యోధ ఎవడరా? యోధ అనే మనుషుడే లేడురా. యోధ అనేది ఒక జాతి కాదురా, యోధ అనేది ఒక గోత్రం.
యూదా అనేవాడు వంశంలో నీతి చిగురు కాదా?
యోధ యోధ అనేది ఒక గోత్రం రా.
ఆ
అరే ముందు వాక్యం తెలుసుకో.
అరే యూదా గోత్రం అంటే సోదరా, యూదా యూదా అనేవాడు వంశం నుంచి రావాలి యేసు అనేవాడు.
యోధ అనేది అరే మీకు తెలియ పన్నెండు గోత్రాలు ఉన్నాయిరా, పన్నెండు మంది, పన్నెండు గో పన్నెండు గోత్రాల నుంచి
ఆ ఆ పన్నెండు గోత్రాలు ఉన్నాయి.
జేమ్స్ ఒక్క
ఆ
పన్నెండు మంది.
నిమిషం, గుణపాల్ రాజు గారు కొంచెం మాట్లాడండి సార్.
అరే
ఈయన ఈయన ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నాడు, వినలేకపోతున్నాము.
అబ్బా
హలో,
గుణపాల్ రాజు గారు
ఆడికి వాక్యం తెలీదు, నీకు వాక్యం తెలీదు, ఏదో వాగుతున్నారు కానీ మళ్ళీ ఎక్కువ తక్కువ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సరే.
మాట్లాడుతున్నారు.
జేమ్స్
అరే డిబేట్
వాక్యం
జేమ్స్ జేమ్స్
వస్తే కూర్చున్నారా?
అంటే
డిబేట్ కూర్చున్నారా పోనీ అప్పుడు తెలుస్తుంది.
జేమ్స్ జేమ్స్ ఆగు, కొంచెం కొంచెం ఆగు జేమ్స్.
అరే
ఇదో గుణపాలరాజు గారు
కాదు కాదు కాదు,
ముందు ముందు వాక్య అరే ముందు వాక్యాన్ని తెలుసుకొని
నిమిషం అండి.
ఒరే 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 ఈ
అప్పుడు
జేమ్స్ గారు
జేమ్స్ గారు ఆగుతలేడు
రండిరా.
నమస్కారం అండి.
కదా నాయన.
వాక్యం తెలియకోకుండా ఏదేంటో మాట్లాడతారు
జేమ్స్
జేమ్స్ గారు నమస్కారం అండి.
నలుగురు ఐదుగురు వచ్చారు.
ఏంద్రా నీకు తెలిసిన వాక్యం
జేమ్స్ గారు,
మళ్ళీ పైకన్నీ పైకి
చెప్పు.
జేమ్స్ గారు మంది ప్రేమ మతం అండి. అరే తురే అనకండి సార్, ఎందుకు సార్
అరే మీరు అరే మీరు ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడొచ్చు కానీ మేము అరే అంటే తప్పు వచ్చిందా
సార్ అయ్యగారు మిమ్మల్ని జేమ్స్ గారు అంటున్నా, మీరు నన్ను అరే అంటున్నారు, ఏం సార్ మీరు?
సార్? ఇందాక మీ గురువు గారు బాగా మాట్లాడారు సార్. ఆమె ఒక్క మాట అంటే తప్పు అవుతుందా సార్?
సరే ఇప్పుడు నాతో మాట్లాడండి సార్. ఇప్పుడు డిబేట్ అన్నారు కదా జేమ్స్ గారు, ఒక్క నిమిషం సార్ నన్ను మాట్లాడండి.
ఆ మాట్లాడండి సార్.
మీరు ఆవేశంగా మాట్లాడకుండా కూల్ గా ప్రశాంతంగా ఏసైలాగా మాట్లాడాలి.
బలోదర్ సార్, మీలా మీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నిలబడి సమాధానం చెప్పగలిగిన క్యాపబిలిటీ ఆ పరమాత్ముడు ఇచ్చాడు సార్.
రైట్ సార్, అది కావాలి సార్, అది అది ఇప్పుడు కరెక్ట్ మాట మాట్లాడారు sir.
అది అలా మాట్లాడితే అది మా సబ్జెక్ట్ మాట్లాడితే subject మాట్లాడతాం సార్.
Super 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 sir, super అండి.
సబ్జెక్ట్ మాట్లాడుకుని ఎటకారంగా మాట్లాడాను అనుకో సార్, అంతకంటే ఎటకారం నాకు బాగా వచ్చు సార్.
అదే సార్, అయ్యే ఎటకారం ఏం లేదు సార్, కాకపోతే మీరు డిబేట్ అన్నారు కదా,
చెప్పండి.
మరి డిబేట్కి వస్తారా? ఇప్పుడు నేను లైవ్ పెడతాను, నాకు చిన్న ఛానల్ ఉంది
చాలా అవసరం లేదు సార్, మీరు ఫోన్ చేశారుగా మాట్లాడండి. నాకు టైం కుదిరినప్పుడు ఖచ్చితంగా మీ ఛానల్కి వచ్చి మాట్లాడతాను, నాకు ఆ దమ్ము ఉంది
సార్. సార్ తమ్ముల గురించి మనం మాట్లాడుకోకూడదు సార్, ప్రేమ మతం అన్నారు సార్.
సార్. మీరు మీరు అడిగా ఆహా మీరు మీరు సమాధానం అడిగారు, నేను సమాధానం చెప్పా.
నేను దమ్మలే సార్, నేను ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అడుగుతున్నా.
నేను ప్రేమపూర్వకంగానే చెప్తున్నాను బ్రదర్.
మాకు మీరు మరి దమ్మనే మాట ఎందుకు వచ్చింది?
ప్రస్తుతానికి నాకు సమయం లేదు.
ప్రేమపూర్వకంగా మాట్లాడు, దమ్మనే మాట ఎందుకు వచ్చింది?
నాకు సమయం వచ్చినప్పుడు కాదు బ్రదర్, నాకు సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీ ఛానల్కి వచ్చి డిబేట్ బట్టి మీ అందరి నోట్ల నుంచి యేసు ప్రభు దేవుడని చెప్పించగలిగిన శక్తి నాకు దేవుడు ఇచ్చాడు బ్రదర్. అప్పుడు తేల్చుకుందాం. ప్రస్తుతానికి ఫోన్ లేదో మాట్లాడుతున్నారు కదా బ్రదర్, మాట్లాడండి అంటున్నా.
సరే, ఇప్పుడు మీరు బైబిల్ అంతా చదివారా?
చదివాను బ్రదర్.
మరి చదివారు కదా. ఇప్పుడు వ్యభిచారం చేసిన వాళ్ళకి యెహోవా దేవుడు ఎలాంటి శిక్ష వేయలేదు బైబిల్ మొత్తంలో చూసుకున్నా గానీ.
ఎవరన్నారు బ్రదర్?
నేనే చెప్తున్నాను, చదివాను నేను బైబిల్.
మీరు బైబిల్ చదివారా? మీరు బైబిల్ చదివారా?
చెప్తా నేను, ఉదాహరణ చెప్పండి చెప్తాను మరి.
చెప్పండి బ్రదర్. సంఖ్యాకాండంలో వ్యభిచారం చేసిన వాళ్ళకి పలానా శిక్ష ఏమన్నా ఉంటుంది? మీరు బైబిల్ మొత్తం చదివాను అన్నారు కదా బ్రదర్, కాండాలు ఏంటి బ్రదర్?
సూపర్ సూపర్ ఎక్సలెంట్ పాయింట్ ఎత్తారండి మీరు, నిజంగా ఎక్సలెంట్ పాయింట్ ఎత్తారు.
అదే బ్రదర్, మీరు ఆ కాండాలు చెప్పండి బ్రదర్ ఫస్ట్.
అయితే
మీరు చదివాను అన్నారు కదా బైబిల్ మొత్తం మీద.
అది చెప్తున్నా నేను, వరుసగా చెప్పను నన్ను, తర్వాత మీరు మాట్లాడతారు. కానీ నా క్వశ్చన్ ఏంటంటే
అలాగే బ్రదర్ చెప్పండి.
ఏదున్నా జేమ్స్ గారు మీరు ఫోన్ పెట్టేసి పారిపోకూడదు, ఒక కండిషన్.
బైబిల్లో
ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫోన్ పెట్టేయకూడదు.
అరే పారిపోయేవనైతే మీ నా గుంట నక్కలు తెలివితేటలు నా దగ్గర వాడవద్దు.
అదిగో అదిగో జేమ్స్ గారు ఏం సార్ మీరు
అలా అలా పారిపోయేవాడిని అయితే అంత అవసరం లేదు.
గుంట నక్కల మాటలు ఎందుకంటే వేస్తాయి?
మాట ఫస్ట్ గుంట నక్క కాదు, ఫస్ట్ గుంట నక్క తెలివితేటలే ప్రదర్శించారు.
ఇప్పుడు ఏసఐ మీద ఎన్ని వేసినా సరే వినండి వినండి జేమ్స్ గారు.
ఈడెవడో చేసి, ఆహా చెప్పింది, ఈడెవడో చేసి ఆయన ఎవడో లైన్లో తీసుకొని పాస్టర్
అయ్యయ్యో
అరే బాబు నువ్వు అరే ఒరే బాబు ఎర్రిపుకలాగా ఎర్రిపుకలాగా ఎందుకు అరే ఒరే అంటావు?
ఫెలోషిప్ అని కాదు, అది గుంట నక్క అసలు అరే అసలు గుంట నక్క తెలివితేటలు అంటారు.
అరే ఒరే ఎందుకంటే ఎర్రిపుక ప్రవీణ్ ప్రవీణ్ ని అందు ఎందుకు బెదిరిస్తున్నారు నాకు అర్థం కాదు. చంపేస్తావా ప్రవీణ్ ని?
నువ్వెవడోరా?
సరే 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 గుణపాలరాజు గారికి ఆన్సర్ చేయండి.
ఎవర్రా? అరే మరి ఇప్పుడు ఇందాక ఏదో అన్నావు కదరా, భక్తి అన్నావు అదన్నావు, మరి ఇప్పుడు ఈడెవడో
జేమ్స్ గారు, గుణపాలరాజు గారు మీరు అడగండి సార్, మీరు అడగండి సార్.
గుణపాలరాజు గారు
మాట్లాడతాడు, మరి నువ్వేం మాట్లాడవేరా?
సరే
భక్తి ప్రేమ మాట్లాడుతున్నారు కదా, ఎంతమంది ఉన్నారు లైన్ లో?
అరే ఆగరా, వచ్చాడుగా నీ మగుడు, ఆగు మాట్లాడతాడు, ఆగు మాట్లాడు. నీ నీ ఒరే
అయ్యా జేమ్స్ గారు, మీరు అలా నోరు పారేసుకోకండి సార్.
మీ వాళ్ళు పారేసుకోవచ్చా సార్?
ప్రేమ మొత్తమంటారు
మీరు పారేసుకోవచ్చా సార్? మీరు పారేసుకోవచ్చా?
సార్. నేను ఒక్క మాటనే మాట్లాడాను ఇప్పటిదాకా
మీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా సార్, మరి కంట్రోల్ చేయలేదే?
సార్. వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మాట్లాడండి సార్, నేను నాతో మాట్లాడేటప్పుడు గుంటనక్కలు గింగలకనే మాట మీకు ఎందుకు వచ్చింది?
మరి కంట్రోల్ చేయాలి కదండి. మరి గుంట ఎగో ఏదైనా ఉంటే మీరు తెలంగాణలో పుట్టారు, నేను తెలంగాణ ఏగో చెప్పింది నేను తెలంగాణ గడ్డకు ఏగో తెలంగాణ గడ్డకు పుడితే ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్ గా రావాలి.
నేను గుంటనక్కలాగా మాట్లాడాను మామూలు. మీరు ఇప్పుడు సమాధానం చెప్పండి.
నేను పాస్టర్ని, నేను ఫెలోషిప్ని, మనం అంతా సహవాసంలో ఉన్నాము, ఒక యాభై వేలు వేస్తున్నాము.
ఇప్పుడు అది కాదు, మన టాపిక్ పక్కకి వెళ్ళిపోయింది, మన టాపిక్ పక్కకి వెళ్ళిపోయింది.
చర్చి పేరు చెప్పే చర్చి
వ్యభిచారం చేసిన వాళ్ళు యెహోవా దేవుడు ఎందుకు శిక్షించలేదని అడిగా.
సరే ఓకే, నేను అడిగా, మీరు అడిగారు, మీకు సమాధానం చెప్తున్నా.
ఉదాహరణకి
ఓకే, వ్యభిచారం చేసిన
ఆ లోతు లోతు తన కూతుళ్ళతో వ్యభిచారం చేశాడు. యూదా తామర వాళ్ళు వ్యభిచారం చేసుకున్నారు రోడ్డు పక్కన. అబ్సలోము గాడు వాళ్ళ చెల్లెలతో రేపు చేశాడు. అమ్నోను వాళ్ళ పిన్నులతో సెక్స్, వాళ్ళ పినతలతో సెక్స్ చేశాడు. బిల్హా అనేవాడు బిల్హా అనేవాడు రూబేను వాళ్ళ బిల్హాతో సెక్స్ చేసుకున్నాడు మేనత్తతోటి. ఇలా చాలా మంది వ్యభిచారం చేసి వీళ్ళకి యెహోవా దేవుడు ఎక్కడ బైబిల్ మొత్తం ఇదిగో నేను తప్పు చేసిన శిక్ష విధిస్తున్నాను అన్నమాట బైబిల్లో నాకు ఎక్కడ కనపడలేదండి. మీకు తెలిసే రెఫరెన్స్ ఏదో చూపించండి.
నేను చెప్తాను వినండి. ఇద్దరు కూతుర్లు పాపం చేశారు. ఎవరితో? మీరు ఇద్దరు ఫస్ట్ అడిగారు కదా, లోతు. లోతు విశ్వాసానికి అబ్రహాము వారసుడు, తమ్ముడు అనమాట. అబ్రహాముకు తమ్ముడు అవుతాడు లోతు.
అవును తెలుసు.
అబ్రహాము విశ్వాసంతో దేవుని చూశాడు. లోతుని చూడకపోవడానికి కారణం ఏంటంటే పాపం, వాళ్ళ కూతుర్లతో.
ఏమి శిక్ష వేశాడండి అంటున్నాను నేను.
అందులో నేను చెప్పే వరకు వెయిట్ చేయలేవా? చెప్తున్నానుగా, నీకు సమాధానం.
చెప్పి మరి నాకు శిక్ష కావాలి నాకు. అబ్రహము సంతానం ఇవన్నీ నేను అడగలేదు. నాకు స్ట్రైట్ గా ఏమి శిక్ష వేశాడో నాకు రెఫరెన్స్ చూపించాలి మీరు బైబిల్ నుంచి.
అరే క్లియర్ కట్ గా చెప్తాను బాయ్, ముందు నీకు మ్యాటర్ తెలియాలిగా. అసలు
బాయ్ నాకు రిఫరెన్స్ చూపించు బాయ్, ఎక్కడ శిక్ష వేశాడు ఆ డైరెక్ట్ గా రెఫరెన్స్ చూపించు బాయ్. నువ్వు
ఇద్దరు మొత్తం కూతురులతో తప్పు చేసి పారిపోయాడు. కాబట్టి
శిక్ష ఎక్కడ విధించాడు, ఏమి శిక్ష విధించాడు అదన్నా చెప్పండి బాయ్. మీరు ఏమి శిక్ష వేశాడో చెప్పండి బాయ్.
అదే నీకు కంగారు తప్ప ఆలోచన లేదని.
కంగారు కాదు బాయ్, నేను అడిగిన క్వశ్చన్ సూటిగా ఉంది, సమాధానం సూటిగా ఉండాలి బాయ్, సుత్తి లేకుండా.
అరే సుత్తి లేకుండా సూటిగా క్లియర్ గా చెప్తాను వినుకో బాయ్. అరే
అది కాదు బాయ్, నువ్వు ముందర చెప్పు. అరే ఇప్పుడు ఏమి శిక్ష వేశాడు ఆ రెఫరెన్స్ బైబిల్ నుంచి నా దగ్గర ఉంది, ఆది కాండం తీస్తున్నా నేను.
నువ్వు
ఎక్కడ డైరెక్ట్ గా ఆయన ఏం శిక్ష వేశాడు యెహోవా, ఇగో వీళ్ళ లోతు తన కూతురు చేసినందుకు ఈ శిక్ష వేశాడు అరే రెఫరెన్స్ చూపించి బైబిల్ నుంచి. అసలు అయిపోయింది కదా, ఇంకెందుకు మనకు ఆర్గ్యుమెంట్?
ఓకేనా? విశ్వాస వీరుల జీవితంలో లోతు పేరు ఉండదు, దాన్ని తొలగించేసాడు లోతు కుటుంబాన్ని, లోతు ఫ్యామిలీ.
అయ్యా శిక్ష అంటే అది కాదయ్యా, ఎక్కడున్నా రెఫరెన్స్ చూపించి నేను అడుగుతూ అది కాదు.
అరే బాయ్, నీ
ఇప్పుడు సండే పూట ఉండు, ఏదో సెలవు పూట రాళ్ళు ఏరుకుంటున్నాడని వాళ్ళని చంపేశాడు.
నీ కాదు నీ నువ్వు
యెహోవా మందసం పడిపోతుందంటే వాడిని చంపేశాడు. తామర యొక్క యోనిలో వీర్యం వేయదని చెప్పి యోధ వాడిని చంపేశాడు, ఓనాన్ని చంపేశాడు.
ఏంటి
అలా లోతు యొక్క కూతుళ్ళకు శిక్ష వేస్తే లోతును కానీ కూతుళ్ళు కానీ శిక్ష ఏ విధించాడు? ఆ రిఫరెన్స్ బైబిల్లో చూపించండి నాకు. నేను బైబిల్ రిఫరెన్స్ చూస్తున్నాను, ఎక్కడుందో చెప్పండి నాకు.
ఒరే నేను చెప్తున్నాను కదా, హెచ్ హెబ్రీ హెబ్రీల పత్రిక పదో అందులో విశ్వాస వీరుల జాబితా ఉంటది పది పదకొండులో. అందులో విశ్వాస వీరుల జాబితాలో అబ్రహం తర్వాత లోతు రావాలి. కానీ లోతు కూడా స్వాస్థ్యం ఇవ్వలేదు, కొట్టివేశాడు. ఎందుకంటే వాళ్ళు పాపం చేశారు కాబట్టి. సో ఆ యొక్క
ఎక్కడున్నా రిఫరెన్స్ చూపించండి. నేను అడుగుతున్నది శిక్ష ఏమేశాడు, నేను వాళ్ళు జాబితాలో ఉన్నారా తీసేస్తాను ఈ కాదు నేను అడుగుతుంది.
నీకు తెలుగులో
శిక్షించడం అంటే ఏంటి బాబు? నేను శిక్షించడం అంటే వాళ్ళని చంపటం. అక్కడ రాయాలి క్లియర్ గా, ఇదిగో లోతుని ఎందుకు శిక్షించాడని చెప్పి చూపించి ఆ రిఫరెన్స్ చూపించి నాకు.
మీలాగా కాళీమాత కానీ దుర్గామాత కానీ తప్పు చేస్తే గొడ్డలు పెట్టి చీటము, గడ్డలు పెట్టి
గుడ్డలు పెట్టా. కాళీమాత ఎవరు?
నేను చెప్తున్నా నువ్వు బాయ్, నువ్వు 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 అనుకో
కాళీమాత ఎవరు బాయ్? నువ్వు నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుకో మర్యాదగా. నేనేం అడిగా దానికి సమాధానం తెలిస్తే చెప్పు, లేక నాకు తెలియదంటే ఫోన్ పెట్టేస్తాను.
అంత సీరియస్
కాళీమాత దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
మీ వల్ల మీ ఉద్దేశం ఏంటంటే దేవుడు ఏ శిక్ష
అరే బాబు అడిగిందని చెప్పు, నా ఉద్దేశం సంగతి కాదు. నేను స్ట్రైట్ గా మాట్లాడినప్పుడు నువ్వు చెబుతానన్నావు, నాకు తెలియదంటే నేను ఫోన్ పెట్టేసాను. నువ్వు చెబుతానన్నప్పుడు నేను అడిగాను, నా తప్పేం లేదు దీంట్లో.
తీశాడన్నావు కదా. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక
మరి కాళీమాత ఎందుకు వచ్చింది ఫస్ట్ దానికి చెప్పు. కాళీమాత ఎవరు?
కాళీమాత హిందూ దేవాలయంలో
మరి హిందూ దేవాలయం గురించి మన ఇద్దరు ముందర అనుకున్నావు, మాట్లాడుకున్న దాని గురించి కూడా అనుకోలేదు కదా. మరి నీకు ఎందుకు వచ్చింది నోటమ్మటి అంటే దీంతో సమాధానం లేదు కాబట్టి పక్క టాపిక్ డైవర్ట్ చేద్దామని చూస్తున్నావు, అంతేనా?
కంగారు ఎక్కువ, సమాధిలో ఓపిక నీకు లేదని నాకు అర్థమవుతుంది. ఎవడైనా
ఒరే ఓపికేంద్ర స్వామి, నువ్వు కరెక్ట్గా నువ్వు మాట్లాడే జాతగా నా మీద వేస్తావు రాళ్ళు. నువ్వు నువ్వు మధ్యలో కాళీమాత ఎందుకు వచ్చిందంటే దానికి సమాధానం లేదు.
అరే వాయి
అరే లోతు శిక్ష ఎక్కడ రిఫరెన్స్ చూపించడం అంటే దానికి రిఫరెన్స్ లేదు, దానికి రిఫరెన్స్ లేదు, ఏదో చూపి చెబుతున్నావు లోతు పేరు లేదని చెప్పి.
నేను చూపిస్తాను కదా హెబ్రీ పత్రిక తీరా, నీకు బైబిల్ తెలుసు అంటున్నావు కదా, హెబ్రీ పత్రిక హెబ్రీ.
తీరా తీరా ఏంటి రా రే, ఏంటి అదేం మాట?
మరి ఇప్పుడు దాకా నువ్వేమన్నావు?
నేనేమన్నా నేనేమన్నా నేనేమనలేదే,
ఇప్పుడు దాకా నువ్వేం మాట్లాడావు?
ఏం మాట్లాడి నువ్వు చెప్పు.
నువ్వు సమాధానం అడిగావు, ప్రశ్న అడిగావు, వివరిస్తున్నా వివరించిన
ప్రశ్న అడిగాను, దానికి అరే నువ్వు ఎందుకంటున్నావు మరి?
నేను ఇప్పటికీ నిన్ను పదిసార్లు చెప్పా హెబ్రీ పత్రిక పదో అధ్యాయం అన్న, లైన్లో ఉంటానన్నా.
చదువు మరి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ పదో అధ్యాయం తీసా.
ఇక్కడ ఉందో చూడు, అందులో ఉంటే చూడు ఏడో అధ్యాయం.
నీ బైబుల్ నువ్వు తీసి చదవాలయా, నేను చదవటం కాదు.
మరి బైబిల్ ఉంది పక్కన తీసుకొని చదువుతున్నాను అని చెప్పావు కదా.
చదువు చదువు.
నేను చదవాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ ఎవరు వేశారు?
నేనే వేసాను
సమాధానం నేను చెప్పినప్పుడు క్వశ్చన్ ఎవరు చూడాలి?
ప్రశ్న. నేను అడిగినప్పుడు సమాధానం నువ్వు చూపించాలి బైబిల్లోంచి.
బైబిల్ నా దగ్గర కదా, నేను రన్నింగ్ లో ఉన్నా. సరే సాయంకాలం డిబేట్ పెట్టు, నీకు వివరంగా చెప్తాను. నీకు ఇంకా డౌట్ లేకుంటే ఇది రాసుకో.
ఇప్పుడు డిబేట్ పెట్టమంటావు మరి? ఇప్పుడు సాయంత్రం ఐదింటికి డిబేట్ పెట్టాం, వస్తావు మరి ఆరింటికి?
దొంగతనంగా కాదు, దొరతనంగా నేను ఫలానా హిందూ దేవాలయం నుంచి
ఏమయ్యా మీ అమ్మ చిన్నప్పుడు వస ఏమన్నా ఎక్కువ పోసిందా? వస అంటే ఊరికే ఎక్కువ మాట్లాడుతుంటాడు వస తాగినోడు.
నేను చెప్పింది నువ్వు
ఎందుకు ఒకదానికి ఒకదాని పొంతన లేకుండా మాట్లాడతావేంటయ్యా నువ్వు బాబు? అసలు నువ్వేం మంచి, నేను ఎట్లా మాట్లాడుతా, నువ్వు ఒకదానికి ఒకదానికి పొంతనలు దమ్ముందా అంటావు, ఎరగదీస్తారంటావు. ఎందుకు ఈ పాడు మాటలు, పనికొచ్చే మాటలు
నువ్వు పనికొచ్చే మాటలు నువ్వు మాట్లాడు.
కాదా? యేసు సెలవేస్తున్నప్పుడు ఒక ఒక పనికి మాలిన మాట మాట్లాడా?
ఒక ఐదు క్వశ్చన్లు నువ్వు రాసుకో.
ఆయన నువ్వు అనుసరించేటప్పుడు కనీసం ఆయనలాగన్నా మాట్లాడడం చేత కావట్లేదే నీకు.
అరే నేను ఆయనలాగే చెప్తుంటే నీకు ఇందాటికి మనసు రావట్లేదు, సాతాన్లాగా ఉన్నావు.
నేను కనీసం ఒక మాట అరే అని కానీ తురే అని కానీ ఏమైనా మాట్లాడానా?
మీ వాళ్ళు మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతున్నా.
అయ్యా మా వాళ్ళతో మాట మా వాళ్ళతో మాట్లాడి నేను నేను మాట్లాడలేదు కదా.
మీ వాళ్ళు మా
అన్ని బర్రెలు ఒకే అన్ని బర్రెల్ని అన్ని అన్ని మనుషులు ఒకే కాటి కట్టేయకూడదు.
మీ వాళ్ళు అన్ని మాట్లాడినప్పుడు మరి మాట్లాడ
ఆ మాత్రం జ్ఞానం లేదా బ్రదర్ మీకు?
నాకు ఆలోచన ఉంది కాబట్టి మాట్లాడుతుంది బ్రదర్. మరి ఇందొకటి మా
మరి నేనేమన్నా మాట్లాడా? నేను ఒక తప్పుడు మాట కూడా మీ దగ్గర మాట్లాడా? అరే ఫస్ట్ మీరే మాట్లాడలేరు మళ్ళీ.
బ్రదర్, మరి ఇందకటి వీళ్ళు మీ వాళ్ళు మాట్లాడినప్పుడు ఏం ఖండించలేదు ఏం బ్రదర్? అరే అలా మాట్లాడకూడదు.
నా కాదు ఒక ప్రశ్న బ్రదర్, ఎవరు ఎవరు ఈ రోజుల్లో ఎవరు భోజనం వాళ్ళదే, ఎవరు డబ్బులు ఆడియే, వాళ్ళెవరో మా అసలు ఎవరో కూడా నాకు తెలియదు. లైన్ లో డౌట్లు ఉన్నాయన్నా ఇంతకుముందు నాకు పరిచయం ఉంటే కలుపుతారంటే సరే నా అడుగు కలుపు బ్రదర్, నేను కూడా కొన్ని డౌట్లు అడుగుతానని చెప్పా.
మీరంతా ఒక టీమ్
మా వాళ్ళు మీ వాళ్ళ మా చుట్టాలు కాదు, మా ఇంటికి వచ్చే భోజనానికి వచ్చేవాళ్ళు కాదు అడుగు. వాళ్ళు మా ఇంటికి ఏమైనా భోజనానికి వచ్చిన రోజు అడుగు. అసలు వాళ్ళ మొహం కూడా చూడలేదు నేను.
మీ
ఇప్పుడు నాకు కలిపిన అతను మొహం కూడా చూడలేదు నేను.
ఒక టీం కదా, తెలియకుండా ఎలా కలిపి ఎలా మాట్లాడుతున్నావు మరి?
నాకు ఇంత ముందు ఒక అతనితో నేను యూట్యూబ్ లో నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. నా డౌట్ అన్ని చెప్తుంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, చెప్తారు చెప్తారని చెప్తే అప్పుడు మాకు పరిచయం అయ్యాడు రెండు నెలల క్రితం రాజు చౌదరి అనే అతను.
అన్నావు అసలు తెలీదు అన్నావు అసలు ఎలా ఎవరో తెలియదు కలిపారు అన్నావు లైన్.
అవును రాజు చౌదరి అతని పేరు నాకు తెలుసు కాబట్టి చెప్పాను. మాకు అంతకుముందు యూట్యూబ్ లో పరిచయం అయ్యాడు అతను.
సరే నా నెంబర్కి
అవన్నీ ఎందుకు జేమ్స్ గారు, క్వశ్చన్ కి సమాధానం చెప్తే అయిపోయాగా.
క్వశ్చన్
ఇప్పుడు అట్లా కాదు, జేమ్స్ గారి నెంబర్ నాకు ఒకసారి ఇవ్వండి.
ఆన్సర్
జేమ్స్ గారు మీ నెంబర్ చెప్పండి సార్, నేను కాల్ చేస్తాను మీకు.
అది అది మగోడు మాట. ఇలా ఇలా చేయొద్దు.
ఇదిగో సార్ జేమ్స్ గారు, మీ అమ్మగారు వస ఎక్కువ పోసారు సార్, దయచేసి ఆ వస తగ్గించుకోండి.
మీకు
బాగుపడే లక్షణం ఏంటంటే మగాడు గేగాడు ఎందుకు సార్ ఆ మాటలు?
మతం
నువ్వు నువ్వు మొగాడు అన్నావు అనుకో, నీ పెళ్ళాన్ని పంపించిన మొగాడు కాబట్టి అలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుంది.
మీకు మతం మాత్రం ఎక్కువయ్యి ఇలా చేస్తారు మరి. అవి
కాదయ్యా నువ్వు మొగాడు నువ్వు మొగాడు అన్నావు అనుకో, నీ పెళ్ళాన్ని పంపించిన మొగాడు కాదు చెప్పుద్దంట, అట్లాంటి మాటలు మాట్లాడతాను నేను కూడా. నాకు కూడా చేత చేతకా కాదు. సభ్యత సంస్కారం మనం సమాజంలో బతుకుతున్నప్పుడు నీట్గా మాట్లాడాలి, మంచిగా మాట్లాడాలి, ప్రేమతో మాట్లాడాలి, ప్రేమతో సమాధానం చెప్పాలి మీరు.
సభ్యత, అరే సభ్యత సంస్కారం మీ దగ్గర నేర్చుకోవాలి నేను. ఒకటి లైన్ ఒకడేమో
నా దగ్గర కాదురా, ఇప్పుడు నేను ఏమైనా పొరపాటు మాట ఒకటి మాట్లాడానా?
కాదు, ఒకడేమో లైన్ కలుపుతాడు,
నువ్వు మొగడు అనే మనం ఎందుకు ఆ మాట నా దగ్గర ఎందుకు మాట? నేను నేనేం చెప్పాను నీకు ఇంత ముందు?
లైన్
ఎవరు భోజనం వాళ్ళది, ఎవరు బిల్లు వాళ్ళది అని చెప్పా.
ఆడికే చెప్తాను రా, నువ్వెందుకు వస్తున్నావు మధ్యలో? వాళ్ళు లైన్లో కలిపినోడు ఉన్నాడు, నేను ఆడికి చెప్తున్నా, నువ్వెందుకు
ఎవరు అరే అంటావేంద్రా నువ్వు? అంతా మాట్లాడుకో. ఇప్పుడు నువ్వు అంతా మాట్లాడేటప్పుడు సార్ అని మాట్లాడు, రెస్పెక్ట్గా సార్ అని మాట్లాడు.
కాదు గుమ్మడి.
ప్రేమ మతం అన్నావు, శాంతి మతం అన్నావు, ఇదేనా నీ ప్రేమ మతం? అరే సురే అని మాట్లాడు, ఇదే మీ యేసుక్రీస్తు నేర్పించింది మీకు?
అరే అరే భాయ్ అంటే ప్రేమతో పిలిచినట్టే, నీకు ఆ మాత్రం కూడా తెలియదు.
అరే భాయ్ అంటే పర్వాలే, నువ్వు అరే అన్నావు ఇంతకు ముందు, మాట మారుతున్నావు.
పదిసార్లు అరే భాయ్ అన్న అన్నయ్యతో సమాధానం అని అర్థం. అరే నీకు తెలుగులో చెప్పిన
ఆయన మాట ఓకే, అరే ఎందుకు వచ్చింది నీకు ముందు? ఫస్ట్ అరే అన్నావు, ఫస్ట్ నీ నోటికి అరే అనే తప్పితే బాయ్ అనే మాట తర్వాత వస్తుంది.
మన
ఫస్ట్ అరే అనే మాటే వస్తుంది నీ నోటెమ్మటి.
తెలంగాణ భాషలో అరే భాయ్ అంటే తమ్ముడు సోదరుడే.
నేను తెలంగాణ నుండి హైదరాబాద్, నేను పుట్టి పెరిగిన తెలంగాణనే. అరే అని ఎవరిని అన్నాను నేను.
గడ్డ మీద పుడితే ఇలాగ అబద్ధాలుగా చేయరు, ఏదైనా ఉంటే జెన్యున్ గా పలా నేను మాట్లాడుతున్నాను. సో అండ్ సో
ఇగో ప్రాంతీయ భేదాలు ఎందుకులే, నువ్వు డిబేట్కి వస్తుంది. నీ నెంబర్ చెప్పు, నేను రాసుకుంటాను.
ఎక్కించుకో, nine four nine three eight
Nine four
nine three eight
nine three eight
nine double zero four zero.
nine double zero four zero.
నీకు ఏదైనా ఉంటే డౌట్లు ఉన్నా అడుగు, నేను వివరంగా చెప్తాను. ఇబ్బంది
డౌట్ కాదు, ఇప్పుడు నేను యూట్యూబ్లో ఒక లైవ్ పెడతాను. జస్ట్ మీరు వచ్చేసి మాకు చిన్న చిన్న ప్రశ్నలే. మీరు ఇప్పుడు మీరు దయచేసి మగాడు దమ్మున్నోడు రూమ్ మీద తీసుకొని మాట్లా వినండి వినండి ఫస్ట్ అయ్యా జేమ్స్ గారు వినండి ఫస్ట్, మీరు వినండి సార్.
ఇంకా అంతకంటే
మీ ఇప్పుడు దాకా నేను మాట్లాడాను కదా, మీ స్వభావం ఏందో నాకు తెలిసింది.
మీరు మాట్లాడేప్పుడు
ఒకసారి వినండి, ఓపిక వింటే నేర్చుకోండి. మీరు మీ వయసు తెలియదు, ఓపిక వింటాం నేర్చుకోవాలి. అవతల చెప్పింది మీరు చెప్పింది నేను వింటాను, ఒకసారి వినండి.
నేను నేను మాట్లాడినా నేను
మగాడు వినండి వినండి, మగాడు దమ్మున్నోడు ఎరగదీసేవాడు తెలిసినోడు, ఇలాంటి మాటలు మాట్లాడకండి సార్.
మీరు
మీకు మీరు అడగండి నేను చెప్తానని చెప్పండి, అది పద్ధతి. అది
మీరు ఎటకారంగా మాట్లాడితే అంతకంటే ఎటకారంగా నేను
నేనే నేను మాట్లాడాను అటకారంగా ఏమన్నా
ఇంతటి మీ వాళ్ళు మాట్లాడారు, అందుకే ఇచ్చా.
సార్? ఇప్పటికి రెండు సార్లు చెప్పా, మూడు సార్లు చెప్పా, ఎవరు భోజనం బిల్లు వాళ్ళదే సార్ అని.
నేను ఇప్పుడు చెప్తున్నా, ఆడికి చెప్తున్నా, నీకు చెప్పట్లా. ఆడు లైన్లో ఉన్నాడని
మరి వాళ్ళకి ఇప్పుడు నాతో మాట్లాడుతున్న వాళ్ళతో మాట్లాడుతున్నారు మీరు.
వినేవాడికి అర్థమవుతుంది. కావాలి ఏంటంటే
ఇదే వాళ్ళ సంగతి ఎందుకు సార్? మనతో మాట్లాడి డైరెక్ట్ గా మాట్లాడుకోవాలి. ఈ పక్కన వాడితో మాట్లాడేటప్పుడు నాకు చెప్పడం ఎందుకు సమాధానం?
ఇప్పుడు నీకు లైన్ కలిపి
ఎవరు సమాధానం వాళ్ళకే చెప్పాలి. పక్కనోడు వింటున్నాడు కదా చెప్పి నన్ను తిడతా పక్కనోడు తిట్టలేదని అలాంటి ఆ మాటలు ఎందుకు మనకి?
బాయ్, నీకు గుజ్జు ఉంది కానీ బుర్ర ఉంది కానీ గుజ్జు లేదు బాయ్. నేను చెప్తున్నా పక్క నుంచి, నేను కాదు లైన్ కలిపినోడికి చెప్తున్నాను, ఈసారి ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెయ్యి అని. గుమ్మడికాయ అంటే భుజాలు తడుకున్నట్టు ఓ దాని నుంచి మాట్లాడిస్తూ నువ్వు వాగేసుకుంటా ఉంటున్నావు. నువ్వు డిబేట్లో తీసుకో, మాట్లాడతా, నీకేమైనా డౌట్లు ఉన్నా చెప్పు, ఆన్సర్ ఇస్తా.
సరే, వాట్సాప్ నెంబర్ ఇదేనా ఇదే?
ఇదే
సరే, ఇప్పుడే లింక్ పంపిస్తాను, ఆరింటికి వచ్చేస్తావా మరి?
నాకు ఖాళీ ఉన్నప్పుడు వస్తా, నువ్వు ఫ్రీగా రమ్మన్నప్పుడు నేను రాను. నాకు ఖాళీ ఉండాలి కదా
కాదా, ఇప్పుడు దాకా నువ్వు మాట్లాడినావు కదా, గంట మాట్లాడినావు, అప్పుడే మళ్ళీ మళ్ళీ ఖాళీ అంటావు ఏంటి నువ్వు?
బాయ్. నేను ఖాళీ అయిన తర్వాత నీకు చేస్తాను బాయ్, నువ్వు లింక్ పంపించు, నేను వస్తాను కదా. నేను రానంటే నువ్వు బాధపడాలి. అరే
సరే, ఇప్పుడే నేను పంపిస్తాను. నేను నా లైవ్ ఆరింటికి స్టార్ట్ అయింది, ఎనిమిదింటి దాకా నడిచిద్ది నా లైవ్.
ఉండకూడదు కదా
మీరు ఎప్పుడు వచ్చినా జాయిన్ అవ్వచ్చు నా దాంట్లో.
అది బాయ్. అలా అన్నా బాగుంది. నేను వచ్చి చూసుకుంటే ఈసారి డైరెక్ట్గా చేయమని బాయ్, ఇలాగ డ్రామాలు ఆడదని చెప్పు మీ వాళ్ళకి.
వాళ్ళతో మాట్లాడుకున్నా, మా వాళ్ళు ఎవరో తెలియదు, నాకు తెలిసింది రాజు చౌదరి ఒక్కడే దాంట్లో, మిగతా వాళ్ళు ఎవరు నాకు తెలీదు.
మీ లైన్ కలిపితే మీ వాడే కదా బాయ్.
ఎవరు
ఇప్పుడు లైన్ కలిపి మాట్లాడుతున్నారు, మీ
ఇప్పుడు మొత్తం లైన్లో ముగ్గురు ఉన్నారు, నాకు తెలిసింది రాజు చౌదరి, మిగతా ఇద్దరు ఎవరు నాకు తెలియదు కదా
తెలియకోకుండా ఎలా మాట్లాడుతున్నారు, ఎలా కాన్కాలు కలిపేస్తున్నారు బాయ్.
బాబు. అసలు నీకు ఒక మాట నీకు అర్థం కాదు. నేను నాకు తెలిసింది ఒకళ్ళని చెప్పి మిగతా ఇద్దరు నాకు తెలియదని చెప్పాను.
నువ్వు చెప్పితే నమ్మడానికి నేను అంత ఇదేం కాదు, కానీ సరే చేయండి, ఎంతమంది ట్రై చేస్తారు చేయండి, నెంబర్ అదే.
సరే, నువ్వు వాళ్ళతో మాట్లాడుకో మాట్లాడుకో, నేను మాత్రం నీకు లింక్ పంపిస్తున్నాను ఇప్పుడే, నువ్వు లైవ్కి వచ్చేసి.
ఓకే.
Okay right.
జారుకోకూడదు.
రాజు గారు
ఓకే, మరి మీరు యూట్యూబ్ లింక్ వస్తే రండి, లేదు మా మీరు సమాధానం చెప్పగలనంటే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, లేదంటే మీరు యూట్యూబ్ కోసం అంటే రండి.
జంప్
ఆ, హలో
జంప్ అయి
హలో,
జంప్ అయిపోయారు అందరూ,
వెళ్ళిపోయారా? సరేలే.
అందరు వెళ్ళిపోయారు. మళ్ళా కలపమంటే మళ్ళా కలుపుతా,
ఉమ్, మళ్ళీ యూట్యూబ్ ఇది సరే కలుపు కలుపు
మళ్ళా కలపాలనా?
కలుపు కలుపు కలుపు.
ఏ ఎక్కడికి వెళ్ళిపోయినారు?
హలో,
హలో
హలో
ఆ, ఏమండి?
చెప్పండి.
ఆ, ఇప్పుడు మనం ఆవేశంగా కాకుండా ఆలోచనతో మాట్లాడుకుంటే మంచిది.
మీరు మంచిగానే మాట్లాడితే నేను మంచిగానే మాట్లాడతానండి.
ఆ right, very good very good very good.
మీ మీ మాటను బట్టే నా మాట ఉంటుంది.
ఆ మంచిదే, నేను అదే పరిస్థితి, అదే పద్ధతిలో ఉంటా. రెండో దినవృత్తాంతములో వచనం ఏడు నుంచి ఎనిమిది దాకా ఉంటదండి, ఏడు నుంచి పదకొండు దాకా చూడొచ్చు.
ఓకే.
అక్కడ ఏంటంటే యెహోవా,
నేను కొంచెం నేను కొంచెం ట్రాఫిక్లో ఉన్నానండి. నేను ఫ్రీ అయిన తర్వాత మీ నెంబర్ పెట్టండి.
సరే సరే, ఈ యొక్క
ఇలా కా ఇలా కానకాలొద్దు, మనోని కలపొద్దని చెప్పొద్దు. మనోడికి కలిపిన అతనికి ఏమి రాదని నాకు అర్థమైంది. నా నెంబర్ తీసుకోండి, డైరెక్ట్గా నాకు చేయండి, నేను మీతో మాట్లాడతాను.
పర్లేదు పర్లేదు పర్లేదు, నేను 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 చేస్తాను మీకు డైరెక్ట్ ఒక్క వచనం చెప్తాను, ఇంకా ఆపేస్తాను, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టను. మీరు డ్రైవింగ్ లో ఉన్నారన్నారు కాబట్టి ఇబ్బంది పెట్టడం కూడా భావ్యం కాదు.
ఓ thank you గురుగారు. మీ పేరు?
ఆ, ఆ. సార్ నా పేరు స్టీఫెన్ పాల్.
Stephen Paul. Okay అయితే
ఆ యెహోవా మీద కోపంతో ఏంటంటే ధూపదీప నైవేద్యాలు ఆపేస్తారు వాళ్ళు ఇశ్రాయేలు. అప్పుడు ఇశ్రాయేలు చెప్పుకునే మాట ఇది ఏది, ఐగుప్త దేశం నుంచి ఏ, నడిపించిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే, మన కుమారుల కుమార్తెలను చెరపట్టబడిరి, మన తండ్రులు కత్తితో చంపబడిరి, మన భార్యలు చెరబట్టబడిరి, యెహోవా ఉగ్రత చల్లారునట్లు మనము ఆయనతో నిబంధన చేసుకుందాం అంటారు. అంటే ఆయన ఎప్పుడైతే వీళ్ళు వ్యతిరేకించారో వీళ్ళ భార్యను తీసుకెళ్లి అన్యులకు అప్పగిస్తాడు, వీళ్ళ పిల్లల్ని యెహోవా దేవుడు.
అవును. ఎవరు అలా రాసుందా మీకు ఏమన్నా?
అదే ఉంది,
యెహోవా దేవుడే డైరెక్ట్ గా తీసుకెళ్లి వాళ్ళ పక్కన పడుకోబెట్టినట్టు ఏమన్నా ఉందా?
అవునండి.
ఒకసారి రిఫరెన్స్ పంపించండి. నేను ఫ్రీ అయిన తర్వాత మీకు మీ నెంబర్ నుంచి కాల్ చేయండి, నేను కాల్ బ్యాక్ చేసి మీకు సమాధానం చెప్తాను.
ఆ సరే సరే సరే, మీరు ఆ, సరే ఈ లైవ్ కి రండి.
Okay
లైవ్ కి ఈ రోజు మనం ఇక్కడితో ముగిద్దాం. మీకు రేపు కానీ ఎల్లుండి కానీ నీకు మీకు ప్రశాంతంగా నేను ఫోన్ చేసి మాట్లాడతాను. ఈ రోజైతే live లో
okay, thank you,
లైవ్కి వస్తున్నారా?
లైవ్ లో లైవ్ లో మాట్లాడుకుందాం.
గారు లైవ్కి వస్తారా వెళ్ళిపోతారా?
thank you Stephen Paul గారు. ఓకే, నేను ఫ్రీ అయిన తర్వాత
ఆ, అతను వస్తా
మీరు లైవ్కి వస్తారా?
కాల్ చేస్తానండి, ట్రాఫిక్ లో ఉన్నా.
అన్నారులేండి, వస్తా అన్నారు. ఓకే సార్, ఓకే, లైవ్ లో రండి ఈ రోజు.
ఓకే ఓకే.
నెక్స్ట్ మనం చాలా రోజులు మాట్లాడుకుందాం. నేను నాకు చాలా ఉన్నాయి, నీ ఓపిక. ఓకేనా?
నాకు కూడా కొన్ని డౌట్లు ఉన్నాయి గురువు గారు, మీరు.
కూడా క్లియర్ చేద్దరు కానీ.
ఓకే ఓకే ఓకే.
ఓకేనా?
నేను నేను పాస్టర్ని, గతంలో పాస్టర్ని, ఇప్పుడు చర్చ ఆపేశాను వాస్తవంగానే.
ఓకే సరే, ఓకే ఓకే, చాలా మంచిదండి.
Okay okay right.
Okay right.